ఆస్తి కోసం కన్నతల్లిని కొడుకు చంపిన ఘటన సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో జరిగింది. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో తాగుడుకు బానిసైన కొడుకు కార్తీక్ రెడ్డి తరచూ ఆస్తి కోసం తల్లితో గొడవ పడుతూ ఉండేవాడు. ఈ క్రమంలో తెల్లవారుజామున తల్లి రాధికను కత్తితో పొడిచి హత్య చేశాడు. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆమె మరణించింది. నిందితుడు కార్తీక్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఉదయం 5:30 గంటల సమయంలో ఈ డివినో విల్లాస్ తెల్లపూర్లో ఉంటున్న ఈ నవారి రాధికారెడ్డిని వాళ్ళ చిన్న కొడుకు కార్తిక్ రెడ్డి కత్తితో పొడిచి అటెంప్ట్ మర్డర్ చేయడం జరిగింది అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో వివరాల్లోకి వెళ్తే ఆమెని ఈ కత్తితో పొడిచిన తర్వాత ఈ సిటిజన్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చూడగా ఆమెకు కత్తిపోట్లు ఒక 5 నుంచి 6 కత్తిపోట్లు అయ్యి ఆమె తీవ్ర రక్తస్రావంతో అన్కాన్షియస్ స్టేట్లో ఉండడంతో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. తదుపరి మేము ఎవరైతే ఈ రాధికారెడ్డి ఉందో వాళ్ళ హస్బెండ్ మల్లారెడ్డి తోటి కంప్లైంట్ తీసుకొని కొడుకుపై అటెంప్ట్ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మాకు తెలిసింది ఏమనగా, ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో కార్తిక్ రెడ్డి, ఆయన బాగా తాగుడికి బానిస. నవంబర్లో వాళ్ళ అన్న సందీప్ రెడ్డి మ్యారేజ్ కావడం జరిగింది. అప్పటి నుంచి తనకి వేరుపడి ఆస్తి పంచుకొని బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో తరచూ వాళ్ళ అమ్మా నాన్న అన్నతోటి గొడవ పడుతుండేవాడు. పంచకపోతే, ఆస్తులు పంచకపోతే.